ఇది కధకాదు, ఒక కుటుంబ నిజ జీవిత ఆవేదన. ఆంపోలు గ్రామానికి చెందిన ఊట్ల హేమంత్ కుమార్ గత కొన్ని సంవత్సరాలుగా తీవ్రమైన లివర్ వ్యాధితో బాధపడుతున్నారు. ఇప్పటి వరకు దాతల సహాయంతో కుటుంబ జీవనం సాగించిన ప్రస్తుతం ఆయన ప్రాణాలు కాపాడాలంటే తప్పనిసరిగా లివర్ మార్పిడి శస్త్రచికిత్స చేయాల్సిన పరిస్థితి ఏర్పడింది. పేద కుటుంబానికి చెందిన హేమంత్ కుమార్ వృద్ధ తల్లిదండ్రులు, భార్య, పిల్లలు తీవ్ర ఆర్థిక మరియు మానసిక ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. వైద్యుల ప్రకారం లివర్ మార్పిడికి సుమారు 30 లక్షలు అవసరమని తెలిపారు. ఇప్పటికే స్థానిక జెమ్స్ వైద్యశాలలో జీవన్నాన్లో వివరాలు నమోదు చేశారు. దాతలు ఆర్థిక సహాయం అందించి ఈ కుటుంబానికి అండగా నిలవాలని వారు వేడుకున్నారు. సహాయం చేయదలిచిన వారు 9804020039 ద్వారా సహకరించవచ్చు.
నమస్కారం అందరికీ. సార్, నా పేరు హేమంత్ కుమార్, ఉట్ల హేమంత్ కుమార్. నేను గత 4 ఏళ్ళుగా లివర్ సమస్యతో బాధపడుతున్నాను సార్. నేను ఈ సమస్య ముందు స్టార్ట్ తెలియడం ఎలాగంటే, నేను వెస్ట్ బెంగాల్లో నా డ్యూటీ పరంగా అక్కడే నివసించేవాడిని. మా సొంత ఊరు శ్రీకాకుళమని. అక్కడ ఒక 10 ఇయర్స్ నుంచి నేను అక్కడే పనిచేస్తున్నాను. సో ఒకరోజు సడన్గా బ్లడ్ వామిటింగ్స్ అవ్వడం, డ్యూటీలోనే ఉంటుండగా బ్లడ్ వామిటింగ్స్ అవ్వడము, నన్ను మరి నాకు తెలియలేదు ఏం చేయాలో ఏం చేయాలని. తర్వాత రోజు మార్నింగ్ మేము డాక్టర్ తోటి కన్సల్ట్ అయ్యాం. కన్సల్ట్ అయ్యాక డాక్టర్ గారు అక్కడ ఏం సజెషన్ ఇచ్చారంటే, ఫుడ్ పాయిజనింగ్ అవ్వడం వల్ల ఈ బ్లడ్ వామిటింగ్స్ అవ్వడం అయ్యుండొచ్చు. సో మెడిసిన్స్ ఆ టైంలో ఇచ్చారు. 2 డేస్ 3 డేస్ మెడిసిన్స్ తీసుకున్న తర్వాత నార్మల్గానే మళ్ళీ ఏమి ఇబ్బంది లేకుండా బాగానే ఉన్నాం. మళ్ళీ తర్వాత ఒక 10 డేస్ 15 డేస్ తర్వాత మళ్ళీ ఒకరోజు నైట్ చాలా హ్యూజ్ క్వాంటిటీలోన మళ్ళీ బ్లడ్ వామిటింగ్స్ బకెట్లు బకెట్లు అయ్యాయి సార్. అప్పుడు మేము వెంటనే మరి లేట్ చేయకుండా ప్రైవేట్ నా ఒక మంచి డాక్టర్ తోటి కన్సల్ట్ అయ్యి ఆ డాక్టర్తో ట్రీట్మెంట్ తీసుకున్నాము. అక్కడ ఎండోస్కోపీ చాలా టెస్టులు చేశారు. చేశాక వాళ్ళు ఏమన్నారంటే, ఈ ట్రీట్మెంట్ ఇక్కడ మేబీ పాసిబుల్ కాదు, మీరు వేరే హాస్పిటల్కి, పెద్ద హాస్పిటల్కి వెళ్ళిపోయింది అంటే, మేము లేట్ చేయకుండా మా సొంత ఊరు ఇక్కడ శ్రీకాకుళం ఉంది, మా బాపు వాళ్ళు అందరూ ఇక్కడే ఉన్నారు. మేము ఇక్కడికి ఫ్యామిలీతో మొత్తం వచ్చాము. ఫస్ట్ మేము, నేను మా మిస్సెస్ బాబుతో వచ్చాము. తర్వాత ఫ్యామిలీ మొత్తం అందరము ఇక్కడ వచ్చాము సార్. వచ్చిన తర్వాత మేము ఇక్కడ ట్రీట్మెంట్ తీసుకున్న తర్వాత గొండు గంగాధర్ గారు అండర్లోన గ్యాస్ట్రోఎంట్రాలజీ డాక్టర్ గారితో ట్రీట్మెంట్ తీసుకున్నాము. తర్వాత సింధూర్ హాస్పిటల్ అండ్ మెడికవర్, చాలా హాస్పిటల్ ఇక్కడ కూడా తిరిగి, ఆర్కే హాస్పిటల్, చాలా హాస్పిటల్స్ ఇక్కడ తిరిగాం. ఇక్కడ కూడా పెద్దగా తెలియకపోవడం వల్ల తర్వాత గొండు గంగాధర్ గారి డాక్టర్ త్రూగానే మాకు తెలిసింది ఇక్కడ దీని ట్రీట్మెంట్ లేదు, మీరు హైదరాబాద్ వెళ్ళిపోయిండు, నిమ్స్ కానీ ఏఐజీ హాస్పిటల్ కానీ అక్కడికి వెళ్ళిపోతే దీనికి ప్రాపర్ ట్రీట్మెంట్ అవుతుంది. సో మేము ఫైనాన్షియల్గా అంతా మాకు ఎఫర్ట్ లేకపోవడం వల్ల మేము అండర్ అక్కడ నిమ్స్లో ఏమంటే గవర్నమెంట్ అండర్ ఉంది, ప్రైవేట్ కూడా ఉంది. సో మేము ప్రైవేట్ సెలెక్ట్ గవర్నమెంట్ సెలెక్ట్ చేసుకుని గవర్నమెంట్గానే మేము ట్రీట్మెంట్ తీసుకుంటే అక్కడ ఎండోస్కోపీలోన సర్జరీ చేశారు సార్. చేసిన తర్వాత అక్కడ బైండింగ్ చేసి, ఆ బైండింగ్ అయ్యాక బ్లడ్ వామిటింగ్ అయితే కంప్లీట్గా స్టాప్ అయిపోయేవి. తర్వాత అక్కడ నుంచి కంటిన్యూగా మేము 2 ఇయర్స్ అక్కడే బాగానే ఉంది కదని 2 ఇయర్స్ కంటిన్యూగా అక్కడే ట్రీట్మెంట్ తీసుకున్నాం. కాకపోతే బిట్వీన్ 2 ఇయర్స్లోనే మళ్ళీ ప్రాబ్లమ్స్ మెల్లగా స్టార్ట్ అయ్యేవి. మళ్ళీ అక్కడ చాలామంది అన్నారు దీనికి best hospital Vellore CMC hospital, Tamil Nadu. So అక్కడ కూడా ఒక సంవత్సరం వరకు ట్రీట్మెంట్ తీసుకున్నాము. అక్కడ కూడా తెలిసింది ఒక 40% వరకు డ్యామేజ్ అయిపోయింది లివరు. మీరు ఈ డైట్ మీద మీరు ఇలాగ మెడిసిన్స్ తోటి ఉండాలి, ఏదైతే డ్యామేజ్ అయిపోయిందో దానికి రికవర్ అయితే అవ్వదు. సో అక్కడ ట్రీట్మెంట్ తీసుకొని మెడిసిన్స్ తీసుకున్నా సరే ఏ రిలీఫ్ లేకుండా పోయింది. కొంతవరకు రిలీఫ్ మాత్రమే అయింది. కాకపోతే మాకు పర్మనెంట్గా రిలీఫ్ కావాలనుకొని మేము మళ్ళా డాక్టర్ ఏ నాగేశ్వర్ రెడ్డి అండర్లోన ఏఐజీ హాస్పిటల్లో ట్రీట్మెంట్ తీసుకుంటే అక్కడ డాక్టర్ గారు చెప్పారు ఏమంటే ఆల్రెడీ 40 నుంచి 60 వరకు లివరు డ్యామేజ్ అయిపోయింది, ఏది డ్యామేజ్ అయిపోయిందో దానికి రివర్స్ అయితే కాదని చెప్పారు. ప్రాబ్లం అక్కడ చాలా ప్రాపర్గా ఏం తెలిసిందంటే బ్లడ్ సెల్స్ ఏవి ఉన్నాయో ఆ బ్లాకేజ్ అయిపోవడము, లివర్కి సప్లై అంత అవ్వట్లేదు. సో అక్కడ నీకు పర్మనెంట్గా లివర్ ట్రాన్స్ప్లాంట్ చేయడమే దీనికి కంప్లీట్గా పర్మనెంట్ సొల్యూషన్ అన్నారు. సో ఎవరైనా ఇంట్లో డోనర్ ఉన్నారంటే మా mother is a same blood group, మా అమ్మగారు కూడా సేమ్ బ్లడ్ గ్రూప్ అవడం వల్ల తను లివర్ ఇస్తామని ఒప్పుకున్నా మేము తీసుకెళ్ళాము. అమ్మగారు కూడా ఏజ్ అక్రాస్ అయిపోవడము, 60-65 దాటిపోయిన తర్వాత ఎలిజిబుల్ కాదని చెప్పారు. అక్కడ డాక్టరు డైట్ మళ్ళీ సపరేట్గా డైట్ చార్ట్ ఇచ్చారు. తెల్లారి బ్రేక్ఫాస్ట్ నుంచి నైట్ డిన్నర్ వరకు ఉప్పు లేకుండా డైట్ తీసుకోమన్నారు. అప్పటి నుంచి మేము అదే డైట్ మీద కంటిన్యూ చేసుకున్నాము. కానీ అప్పటి వరకు ఒకరా బాగానే ఉంది. కాకపోతే రీసెంట్గా మళ్ళీ మేము అన్ని టెస్టులు చేశాక తెలిసింది ఏమంటే 60 ఏదైతే 40% ఉంటుందో అది 60% వరకు డ్యామేజ్ అయిపోయింది ఆ డైట్లో ఉన్నప్పటికి కూడా. దీనికి ఒకే సొల్యూషన్ ఏంటంటే మేము ఇక్కడ రీసెంట్గా మేము జీవన్ దాన్లో రిజిస్ట్రేషన్ అయ్యాము. ఆ జీవన్ దాన్లో రిజిస్ట్రేషన్ అయ్యాక అక్కడ నుంచి ఒక అప్రాక్సిమేట్ 33 ల్యాక్స్ వరకు ఇచ్చారు. జీవన్ దాన్లో రిజిస్ట్రేషన్ అవుతే అక్కడ ఇప్పుడు ఆర్గాన్ వస్తే మాకు ఫైనాన్షియల్గా రెడీగా ఉండమని చెప్పారు. వచ్చిన ఇమీడియట్గా మీకు కాల్ వస్తుంది, ఒక సీరియల్ వైజ్ ఉంటుంది, ఆ సీరియల్లోనే మా పేరు వస్తే మాకు కాల్ చేస్తామని చెప్పారు. మేము ఫైనాన్షియల్గా అంత అమౌంట్ అయితే మేము పెట్టుకోలేము. సో మేము అన్ని హోప్స్ విడిచిపెట్టేసాము. సో అన్ని హోప్స్ విడిచిపెట్టిన తర్వాత మేము ఈవెన్ తిండికి కూడా మాకు చాలా ఇబ్బందికరంగా అవడం వల్ల మేము ఫైనల్లీ డిసైడ్ అయిపోయాము, మేము మందులతోటి ఎన్ని రోజులు నడుస్తుందో నడుస్తుంది, దాని తర్వాత ఎలాగుంటే భగవంతుడు చూసుకుంటాడని. అదే టైంలోన emergency blood bank నుంచి మన ఉమాశంకర్ గారు, నంది ఉమాశంకర్ గారు వాళ్ళ త్రూగా కూడా మాకు చాలా హెల్ప్ఫుల్ అయ్యాయి. ఈవెన్ ఫుడ్ పరంగా కానీ, మెడిసిన్ పరంగా కానీ, ఇంజెక్షన్ కాస్ట్లీ మెడికేషన్ పరంగా కానీ చాలా వరకు హెల్ప్ఫుల్ అయింది. లాస్ట్ 2 ఇయర్స్ నుంచి వాళ్ళ సపోర్ట్ త్రూగానే మేము రెడ్ క్రాస్ బ్లడ్ బ్యాంక్ నుంచి మన చైర్మన్ గారు జగన్మోహన్ రెడ్డి గారు కూడా చాలా ఇంజెక్షన్ ఇచ్చారు. అండ్ మాధురపు డేవిడ్ సార్ కూడా ఫస్ట్ ఇంజెక్షన్ మాకు ఇవ్వడం కూడా జరిగింది. బొట్ట సాయి కుమార్ గారు కూడా చాలా మాకు బ్యాకప్ నిలబడి నిశ్చితం మాకు సపోర్ట్ చేస్తూనే వస్తున్నారు. ఇప్పటికీ మొన్న రీసెంట్గా వాళ్ళ పెళ్లి డే సందర్భంగా కూడా మాకు కొన్న నిశ్చిత ఇంటి అవసరంకి ప్రోటీన్స్ పౌడర్ కానీ చాలా వరకు మాకు సపోర్ట్ చేస్తూనే వస్తున్నారు. సో వాళ్ళందరికీ thanks. And Mani Sharma madam గారు, అంపోల్లోన మా ప్రెసిడెంట్ గారు కాసిన ప్రసాద్ గారు, అమన్ రావు సార్ గారు, వీళ్ళందరూ ఎప్పటికప్పుడు నా అప్డేట్, హెల్త్ అప్డేట్ తీసుకుంటూనే ఉంటున్నారు. వాళ్ళ త్రూగా కూడా మాకు చాలా వరకు ఇంజెక్షన్ కానీ అన్నీ లభించాయి. ఇప్పుడు వాళ్ళ త్రూగానే మేము ట్రీట్మెంట్ తీసుకుంటుంటూ కంటిన్యూ అవుతున్నాం. కాకపోతే ఈ ఎస్టిమేషన్ 33 లక్షలు లివర్ ట్రాన్స్ప్లాంట్కి ఇవ్వడం వల్ల మేము అంత ఫైనాన్షియల్గా మేము అమౌంట్ పెట్టుకోలేము. సో అందరికీ హెల్ప్ మా శ్రీకాకుళం ప్రజలు అండ్ అదర్ కంట్రీస్ కూడా ఉన్న ప్రజలందరూ కూడా కొన్ని వీడియోస్లోనే అప్రోచ్ అయ్యి నాకు కాల్స్ కూడా వచ్చాయి.
అది కాదు నేను అనేది. పోస్టర్ చూడండి,
చాలా వరకు వాళ్ళు సపోర్ట్ చేస్తామని కూడా మాకు హామీ ఇచ్చారు.
కథ, స్క్రీన్ ప్లే, డైలాగులు, దర్శకత్వం, దాని తర్వాత ఫైట్స్ అంటారు.
సో మీ అందరి సహాయంతో మేము అంత అమౌంట్ వరకు రీచ్ అవ్వగలము.
ఫైట్స్ లాస్ట్లో వస్తుంది.
సో మాకు ఫైనాన్షియల్గా అయితే ఇప్పుడు ఏ బ్యాకప్ కూడా లేదు.
ఫైట్స్ ఏం రాదు. ఫైట్స్ వచ్చినా ముందు వస్తుంది. ఓకే, ఫైట్స్ దర్శకత్వం అండ్ నేను అన్నాను, ఒరే అవును
వితౌట్ your support, మీ సహాయం లేకుండా ఆ ట్రీట్మెంట్ అవ్వడము అంటే ఆల్మోస్ట్ ఇంపాసిబుల్ మా తరంగా అయితే.
ఒరే నువ్వు దర్శకుడు పోస్టర్
సో మేమందరికీ రిక్వెస్ట్ ఏమంటే మీ అందరు ప్రతి ఒక్క రూపాయి, ఎవ్వరు వేసిన ప్రతి రూపాయి మాకు అది మెడికల్ పరంగా చాలా హెల్ప్ఫుల్ అవుతుంది.
సినిమా పైకి మరి మార్చి రేపు లోపల కొన్ని ప్రింట్ అయిపోయింది.
ప్రతి రూపాయి మేము అదే దానికి ఖర్చు పెడతాము ఏదైతే మాకు నీడీ ఉందో ఇప్పుడు ప్రజెంట్ ట్రీట్మెంట్ పరంగా.
తెలియదు, రాదు.
సో మీ అందరూ మాకు తోడుండి సహాయం చేస్తారని, మళ్ళీ మేము మా లైఫ్ మా ఫ్యామిలీతోటి మా పిల్లలతోటి మళ్ళీ నార్మల్ లైఫ్ జీవించాలనుకుని ఒక చిన్న ఆశ.
మినిమం నాలెడ్జ్. నెక్స్ట్ ఏంటంటే ఆడికి అక్కడ తెలుసు, అక్కడ ఎలా చేయాలి, ఏం చేయాలి, అక్కడ అవన్నీ తెలుసు. అంటే సినిమా తీసిన తర్వాత హీరో ఎలా తీసుకోవాలి, ఎవరిని పట్టుకోవాలి, అవన్నీ తెలుసు.
ఇందులో అన్నిటికంటే పెద్ద విషయం ఏంటంటే నాకు ఇప్పుడు present 36 years old, but I have no A habits కూడా లేవు.
ఇప్పుడు సినిమా ఎలా తీయాలో తెలీదు. అది మరి అదే సార్ 19 రోజులు మామ బిజీ.
కానీ డాక్టర్ గారు ఏం చెప్పారంటే ఈ ప్రాబ్లమ్స్ రావడానికి ఒకే రీజను, ఎవరైతే కంటిన్యూస్లీ ఒక 10 to 15 years alcohol తీసుకుంటారో వాళ్ళకి ఈ ప్రాబ్లం రావడానికి పాసిబిలిటీస్ ఉన్నారన్నారు.
19 తర్వాత బాగా
బట్ నాకు ఏ అలవాట్లు లేవు. సో మరి ప్రాబ్లం ఎలాగొచ్చిందో దానికి కారణాలు ఎన్నుకోకుండా దానికి సొల్యూషన్ ఎన్నుకోమని డాక్టర్ గారు రైటింగ్లో కూడా ఇచ్చారు రీసెంట్గా. సో మరి మీ అందరి సాయంతో మేము అంతవరకు రీచ్ అవ్వగలము. మీ అందరు నాకు మా ఫ్యామిలీ మొత్తానికి సపోర్ట్గా ఉంటారని ఆశిస్తున్నాం. ఎవరైనా కానీ మీరు ప్రతి రూపాయి మీరు ఎవరైనా సాయం చేయాలనుకుంటే మీ ప్రతి ఒక్క రూపాయి నా డైరెక్ట్ నా ఫోన్పే నెంబర్కే మీరు మా అకౌంట్కే వేయొచ్చు. నా PhonePe number and account details కూడా మీకు కింద లింక్ పెడతారు. నా ఫోన్పే నంబర్ 9804020039, పేరు ఉట్ల హేమంత్ కుమార్ వస్తుంది. Thank you అందరికీ. Thank you for supporting.